అమెరికా దాడుల్లో ఇరాన్కు ఏం జరిగింది? మూడు ఇరాన్ అణ్వస్త్ర కేంద్రాల్లో నష్టం జరిగిందా, లేక ఇరాన్ ఈ దాడులను ముందే ఊహించి నష్టాన్ని నివారించిందా? గొప్ప విజయమని ట్రంప్, చారిత్రాత్మకమని నేతాన్యాహు చెప్తుంటే ఇరాన్ ఎందుకు లైట్ తీసుకుంటుంది? అమెరికా దాడుల్లో దెబ్బతిన్న ఫోర్డో అణ్వస్త్ర కేంద్రం నష్ట తీవ్రతను వివరించింది నాసా కొత్త డేటా. ఫోర్డో అణ్వస్త్ర కేంద్రం దగ్గర హీట్ సిగ్నేచర్లు నమోదైనట్టు నాసా ప్రకటించింది. తీవ్ర అగ్ని ప్రమాదాలు, విపరీతమైన వేడిని నమోదు చేస్తుంది హీట్ సిగ్నేచర్లు. ఇరాన్లో మొత్తం మూడు చోట్ల అమెరికా గురి చూసి దాడులు చేసింది. అవేంటో చూద్దాం. అమెరికా దాడులు చేసిన అణ్వస్త్ర కేంద్రాల్లో ఒకటి ఫోర్డో. ఇది అణ్వస్త్ర ఇంధన కర్మాగారం, ఇరాన్లోని అతిపెద్ద అణ్వస్త్ర కేంద్రం. అమెరికా దాడి చేసిన రెండో ప్రాంతం పేరు నతాంజ్. ఇది యురేనియం శుద్ధి కర్మాగారం. వాస్తవానికి నతాంజ్ అణ్వస్త్ర కేంద్రం మీద ఇజ్రాయెల్ ఇప్పటికే దాడులు చేసి ధ్వంసం చేసింది. ఇప్పుడు అదే ప్రాంతంలో అమెరికా మరింత తీవ్రంగా దాడులు చేసింది. ఇక మూడోది ఇస్ఫహాన్. ఇది అణ్వస్త్రాలకు సంబంధించిన టెక్నాలజీ కేంద్రం. ఇక్కడ బాంబ్ గ్రేడెడ్ గా చెప్పుకునే అణు ఇంధనాన్ని కూడా ఇరాన్ దాచిపెట్టినట్లు అమెరికా భావిస్తోంది. ఈ మూడు చోట్ల అమెరికా వైమానిక, నేవీ దళాలు దాడులు చేశాయి.